మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ధనురాశి వారికి 2026వ ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకుందాము. ఎందుకంటే మనకి గతం ఎలా జరిగిందో మనకు తెలుసు, ఎవరి గతం ఎలా జరిగిందో వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. వర్తమానం ఎలా జరుగుతోందో అది తెలుస్తూనే ఉంది. ఇకపోతే భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటటువంటి క్యూరియాసిటీ, జిజ్ఞాస, తెలుసుకోవాలనే జిజ్ఞాస ప్రతి మనిషికి ఉంటుంది. అలాగే భవిష్యత్తు గురించి చెప్పేటటువంటి ఏకైక శాస్త్రం ఏదైనా ఉంది అంటే అది జ్యోతిష్య శాస్త్రము మాత్రమే. కాబట్టి ఇక్కడ భవిష్యత్తు ఎలా ఉంటుంది, 2026వ సంవత్సరం రాబోయేది కాబట్టి అది ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే జిజ్ఞాసతో ఉంటారు. కాబట్టి వారికి ఇప్పుడు ధనురాశి వారికి మనం తెలియజేస్తున్నాము. ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారము 5వ తారీఖు 12వ నెల 2026 వరకు, అంటే ఇంచుమించుగా సంవత్సరం పూర్తిగా 11 నెలల 5 రోజుల పాటు తృతీయ స్థానంలో చాలా మంచి ఫలితాలను రాహు అందజేస్తాడు. ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో మనస వాచ కర్మణ అన్ని రకాలుగా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో మనకు ముక్కు మొహం తెలియనటువంటి వారు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు మానవతా ధర్మంగా. ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ 11 నెలల 5 రోజుల పాటు వస్తాయి. తదుపరి ఒక 25 రోజులు మాత్రం ద్వితీయ స్థాన సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ రాహుగ్రహ సంక్రమణం జరుగుతోంది. ఇక్కడే సంవత్సరంన్నర పాటు ఆయన ఈ మకరంలో ఉండాలి. అయితే మనకి 2026 సంవత్సరంలో కేవలం 25 రోజులు ఉంటారు, తదుపరి 27వ సంవత్సరంలో ఉంటారు. కాబట్టి ఇక్కడ ద్వితీయ స్థానంలో ఈ 25 రోజులు మాత్రం కుటుంబ విషయంలోనూ, ధన విషయంలోనూ, వాక్ విషయంలోనూ కొన్ని ఇబ్బందులు తప్పవు. అలాగే ఇక్కడ మనం చెప్పుకోవాలన్నట్టయితే శనీశ్వరుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే అర్ధాష్టమ శని యొక్క ప్రభావం పూర్తిగా ఉంటుంది. నాలుగవ స్థానంలో అర్ధాష్టమం అంటే అష్టమం అంటే 8, అర్ధ అంటే సగము, అంటే దాన్ని మనము నాలుగవ స్థానం అంటాం. నాలుగవ స్థానంలో శని చాలా బాధ కలిగించేటటువంటి పనులన్నీ చేస్తాడు. అది సుఖస్థానం కాబట్టి, మాతృస్థానం కాబట్టి మాతృ విషయంలోనూ, విద్య విషయంలోనూ, గృహ విషయాల్లోనూ, భూమి విషయాల్లోనూ, వాహన విషయాల్లోనూ, మన స్వభావంలో విషయంలోనూ కూడా శనీశ్వరుడు మనకి కొన్ని ఇబ్బందులు కలగజేసేటటువంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. కొంచెం దీనికి ఈ 2.5 సంవత్సరాల పాటు ఒక రాశిలో ఉంటారు కాబట్టి కొంతకాలం గడిచినా ఇంకా 2 సంవత్సరాల పాటు ఉంటారు సుమారుగా. కాబట్టి వీరు గట్టిగానే అంటే నువ్వులు దానం ఇచ్చుకోవటము, నువ్వు నవగ్రహ అదే శనీశ్వర జపం చేయించుకోవటం అనేది సూచన. ఇకపోతే గురు సంచారం సప్తమ స్థానంలో జాన్యువరి 1 నుంచి జూన్ 1 వరకు సంచారం చేస్తున్నారు. ఇది సప్తమ స్థానం కాబట్టి అవివాహితులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి పెళ్లి కుదరటము, లేదా పిల్ల నచ్చిందంటము, తాంబూలాలు నిశ్చయ తాంబూలాలు తీసుకోవటము, కొంతమందికి వివాహం జరగటము జరిగేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా ఏకాభిప్రాయం ఏర్పడుతూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వివాహితులుంటే, అవివాహితుల గురించి చెప్పుకున్నాం, వివాహితుల గురించి మనం చెప్పుకోలేదు. వివాహం అయిపోయి ఉన్నట్టయితే వారి భార్యాభర్తల మధ్యన అన్యోన్యత మరింత పెరుగుతుంది, ఏకాభిప్రాయంతో ఉంటారు. తద్వారా మరింత ఆనందాన్ని, ఆ సాంసారిక జీవితం యొక్క ఆ మాధుర్యాన్ని వాళ్ళు ఆస్వాదించగలుగుతారు. ఇకపోతే తదుపరి జూన్ 2వ తారీఖు నుంచి గురు సంక్రమణం, అక్కడ మీకు మిథునం నుంచి కర్కాటకంలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ కూడా సంవత్సరం పాటు ఉండాలి. కానీ ఇక్కడ మనం ఈయన ఏం చేస్తున్నారు, 30వ తారీఖు 10వ నెల 2026 వరకు అక్కడ ఉండి అతిచారం వలన మీకు భాగ్యస్థానంలో ప్రవేశించి అక్కడ 2 నెలల పాటు ఉంటారు. తదుపరి ఇంకా 2007లో ఉండొచ్చు, కానీ మనం 2026 వరకే చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ 2026 సంవత్సరంలో 2 నెలల పాటు ఇక్కడ మనకి భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది. ఇక్కడ దీని ప్రభావం ఎలా ఉంటుంది, అష్టమంలో గనక గురువు సంచారం జరిగేటప్పుడు మనకి చెడు వార్తలు బంధువుల గురించో మరొకరి గురించో వినటం జరుగుతుంది, ధన నష్టం ఉంటుంది, కలహాలు అవుతూ ఉంటాయి, పరాభవాలు అవమానాలు పొందవలసి ఉంటుంది గురువు యొక్క అష్టమ సంచారం. ఇక భాగ్యస్థానంలో 2 నెలలు మాత్రం మనకి తండ్రి గారి ఆశీస్సులు బాగా లభిస్తాయి, దాన ధర్మాలు దేవుడి యాత్రలు చేయగలుగుతాము, మంచి పిల్లల అభివృద్ధిలో రాగటం చూస్తాము. మొత్తం మీద భాగ్యానికి సంబంధించి ఒక వాహనం, చక్కటి వాహనం దొరకటం, ఒక చక్కటి భార్య దొరకటం, చక్కటి పిల్లలు దొరకటం, తల్లిదండ్రుల ఆశీర్వచనం, పొద్దుటి లేచి వారి మొహం చూడటం, వాళ్ళ పాదాలు చూడటం, వారితో మాట్లాడటం, ఇవన్నీ కూడా మనకి భాగ్యం కింద లెక్కగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిల్లలు కూడా బాగా చదువుతారు, అవన్నీ కూడా మనకి భాగ్యంగానే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఇటువంటి ఆ 2 నెలలు అంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తారు. ఇక్కడ ఇదే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం కూడా సంవత్సరం పాటు జరుగుతుంది. సుమారుగా ఒక 25 రోజులు మాత్రం భాగ్యస్థానంలోకి వెళ్తున్నాడు. ఏదేమైనప్పటికీ కేతుగ్రహం మీకు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైన ఫలితాలు ఏమి ఇవ్వజాలడు. అష్టమంలోకి వచ్చినప్పుడు కూడా ఎవరు మనం చెప్పుకున్నాం కదండి, అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు ఎవరో తెలుసున్నవారు వారు నుంచి చెడు వార్తలు వినడం, అవమానాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఈ భాగ్యస్థానంలోకి వచ్చినప్పుడు కూడా మనకి ఇంచుమించుగా తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ లేకపోతే వారి యొక్క ఆశీస్సులు మనకు లభించకపోవటము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండేటువంటి అవకాశం మనకి భాగ్యస్థానంలో జరుగుతూ ఉంటుంది. మొత్తంగా మనం ఈ ధనురాశి వారికి చెప్పుకోవాలన్నట్టయితే, ధనురాశి కాదు ధనురాశి వారికి చెప్పుకోవాలన్నట్టయితే రాహుగ్రహ సంచారం పూర్తిగా సంవత్సరం పాటు మీకు అనుకూలము. అలాగే గురువు యొక్క సంచారం సప్తమంలో ఉన్నటువంటి 5 నెలలు, భాగ్యంలో ఉన్నటువంటి 2 నెలలు మీకు అనుకూలము. అంటే గురువు 7 నెలల పాటు మీకు పూర్తి అనుకూలము, రాహు పూర్తిగా అనుకూలము. 2 గ్రహాల అనుకూలత ఉన్నది, 2 గ్రహాల యొక్క ప్రతికూలత మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి మనం ఈ కేతువుకి శనికి తప్పకుండా మీరు రోజు చేసేటటువంటి నవగ్రహ జపమే కాకుండా దానం ఇచ్చుకోవటము, లేకపోతే తైలాభిషేకం చేసుకోవటము శనికి. అలాగే కేతువు అయితే మరి ఇక్కడ సంవత్సరం అదే కొద్ది కాలం ఉంటున్నారు కాబట్టి, సంవత్సరం అంతా ఇంచుమించుగా ఉంటున్నారు కాబట్టి ఉలవల దానం ఇచ్చుకోవటము, ఇంకా మీకు చేతనైతే మీరే కూడా చేసుకోవచ్చు. ఈ జపం కూడా ఎవరో చేయక్కర్లేదు, మీరు ఖాళీగానే ఉన్నాను అనుకుంటే ఆ ఖాళీ సమయాల్లో కాస్త కాళ్ళు చేతులు కడుక్కుని స్నానం చేసిన తర్వాత ఒక పంచెలాంటిది కట్టుకొని శుభ్రంగా ఆ కేతు గ్రహానికి సంబంధించినట్టు శ్లోకం మనకు పంచాంగంలో ఉంటాయి. దాన్ని 7000 సార్లు, అన్నీ ఒకే రోజు చేయాలని ఏం లేదండి, రోజు ఎంత చేస్తారో అని చెయ్యండి. అదొక పుస్తకం మీద పేపర్ మీద రాసుకోండి. అలాగే శనికి సంబంధించినటువంటి శ్లోకాన్ని కూడా మీరు ఖాళీగా ఉంటే ఎవరో అంత బాధ్యతాయుతంగా చెయ్యరు, మీకు మీరు చేసుకోవటంలో బాధ్యత ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది. కాబట్టి అది 19,000 సార్లు చేయవలసి ఉంటుంది. రోజు ఒక మాల పెట్టుకున్నారనుకోండి, మాల తిప్పితే 108 సార్లు, లేదా కౌంటింగ్ మిషన్స్ ఉన్నాయి, అది దాంట్లో మీకు చూపిస్తూ ఉంటాయి. అవి రోజుకి ఎన్ని చేయగలిగితే ఓపికగా శ్రద్ధ. ఏంటంటే సంఖ్య పూర్తి చేయడమే ప్రధానం అనుకోవద్దండి. మన మనసు కూడా ఆ శనీశ్వరుడు మంత్రం చెప్పుకుంటున్నాం అనుకోండి, శనీశ్వరుడి మీద లగ్నం కావాలి. అలాగే కేతుగ్రహ జపం చేసుకుంటున్నాం అనుకోండి, కేతువు మీద మన మనసు లగ్నం కావాలి. ఆ విధంగా చేసినంతకాలం చేయండి, మీకు తప్పకుండా ఆ గ్రహాల యొక్క దుష్ప్రభావం నుంచి తప్పకుండా బయటపడతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. శుభం.